అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు మీకు ఒక ఇంగువ పుల్ల మజ్జిగ ద్రావణం గురించి తెలియజేస్తాను. ఇంగువ మజ్జిగ ద్రావణం యాక్చువల్గా ఇది ఇది ఏమంటే పూత పిందె రాలకుండా, తర్వాత కాయ పుచ్చు రాకుండా ఇది పనిచేస్తుంది అనమాట. సో దీనికి ఏమేం వాడాలి, ఎలా వాడాలి అనేది చూపిస్తాను. ఇక్కడ శ్రీనివాస్ అనే ఒక రైతు టమోటా, వంకాయ అన్ని పెట్టినాడు. పంటలు కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు క్యాబేజ్ రకరకాలు పెట్టినాడు. సో కానీ మనం ఇప్పుడు ఈ ద్రావణాన్ని వచ్చేసి ఇంగువ మజ్జిగ ద్రావణాన్ని వంకాయకి స్ప్రే చేపిస్తాము. ఎందుకంటే అది పూత పిందె ఉంది. ఈ సీజన్ లో ఎక్కువగా పుచ్చు రావడానికి కారణంగా ఉంది. తర్వాత వర్షాల వల్ల పిందెలు రాలిపోతున్నాయి, పూత కూడా రాలిపోతుంది. అందుకని ఏం చేయాలని వాళ్ళు అడిగినప్పుడు ఈ ద్రావణాన్ని ఆయనకు పిచికారీ చేసి చూపిస్తాము. ఇప్పుడు ఇప్పుడు మజ్జిగ ఇంగువ ద్రావణానికి ఏమేమి వేయాలా, ఎట్లా కలపాలా అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ పది లీటర్ల నీళ్లు తీసుకోవాలన్నమాట. పది లీటర్ల నీళ్ల కొలతకి ఏమేమి వాడాలా అని పది లీటర్ల నీళ్లు, రెండు లీటర్లు పుల్ల మజ్జిగ అనమాట. అంటే మూడు నాలుగు రోజుల మజ్జిగ అనమాట ఇవి. తర్వాత వచ్చేసి నాటి ఆవు గంజి అనమాట. ఇది ఒక లీటరు నాటి ఆవు గంజి ఒక లీటరు. తర్వాత ఇది వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల పసుపు, మీకు కలిపేటప్పుడు చూపిస్తాను. రెండు టేబుల్ స్పూన్ల ఇంగువ అనమాట. సో ఇవన్నీ ఇప్పుడు మిక్స్ చేసి మనము పంట పొలాలకి స్ప్రే చేయాలి. ఇది వంకాయకి స్ప్రే చేస్తాము. ఇప్పుడు ఇది కలిపిచ్చి చూపిస్తాను చూడండి. ఫస్ట్ పది లీటర్ల నీళ్ళకి ఒక రెండు టేబుల్ స్పూన్లు పసుపు అనమాట. సో ఇంగువ చూడండి, ఈ ఇంగువ కొంచెం ప్లేట్లాకి వేసినాను నేను. అంటే ఇది కూడా అంతే, మనం పసుపు ఎంత వేసినామో అంత అనమాట. చూడండి, రెండు టీ స్పూన్ల ఇంగువ. తర్వాత ఒక లీటరు నాటి ఆవు గంజి అనమాట. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. మీరు కూడా ఎవరైనా కానీ మీ పంట పొలాల్లో పూత రాలిపోయినా, ఏదైనా కాయ పిందె కానీ పుచ్చు వచ్చినా ఈ ద్రావణము స్ప్రే చేసినారంటే మీకు ఒక వారం రోజుల లోపలే మీకు రిజల్ట్ కనపడుతుంది. చూడండి, రెండు లీటర్ బాటిల్ ఇది, అందుకనే రెండు లీటర్లు పుల్ల మజ్జిగ అనమాట.
చూడండి, ఇది యాప కొమ్మ తీసుకున్నాను. చూడండి, కొంచెం పల్చని నీళ్ళు కూడా ఇప్పుడు చిక్కగైనాయి. ఎందుకంటే ఇంగువ, మజ్జిగ, కొంచెం పసుపు వేసేటప్పటికి ఇది పల్చగా పోయి కొంచెం చిక్కగా తయారైనాయి అనమాట. సో ఇది మనము ఒక పదహైదు ఇరవై సెంట్లకి కొట్టొచ్చు దీన్ని. ఇప్పటికి పదమూడు లీటర్లు ద్రావణం తయారైనట్ల. కొమ్మె ఎందుకు వాడతాను అంటే దేనికైనా కూడా ఇందులో చేదు, ఆ చేదు గుణం పోయినా కూడా పురుగు అనేది మొక్క దగ్గరికి రాదు కాబట్టి నేను ఎక్కువగా కలపడానికి ఇట్లా ద్రావణాలు, కషాయాలు వేప కొమ్మునే వాడతాను. సో ఇదండి. ఇప్పుడు స్ప్రేయర్లాకి వేసేసి వేయను. సో చాలా తక్కువ ఖర్చు కానీ మంచి రిజల్ట్ ఉంటుంది ఈ ద్రావణం చేస్తే. చూడండి, అవన్నీ కలిపేటప్పటికి ఈ ద్రావణమే కొంచెం చిక్కదనం వచ్చిందనమాట. మనకి నీళ్లు కొంచెం పల్చాగా ఉంటాయి కదా, చూడండి ద్రావణం కొద్దిగా చిక్కదనంతో తయారైంది. చూడండి, ఇట్లా చిన్న కాయలే పుచ్చులు వచ్చేసి ఇట్లా అయిపోతుంది. అందుకనే ఇప్పుడు ఈ ద్రావణాన్ని మనము స్ప్రే చేస్తా ఉండాము. చూడండి, ఆయన స్ప్రే చేస్తా అన్నాడు. పుల్ల మజ్జిగ ఇంగువ ద్రావణము ఈ విధంగా చేస్తే పంట కూడా బాగుంటుంది. తక్కువ ఖర్చుతో రైతు ఆ దీనికి ఉండే డిసీజెస్ ని కూడా పోగొట్టుకోవచ్చు. కాయ కూడా బాగా క్వాలిటీ కూడా బాగుంటుంది అనమాట, నాణ్యత బాగుంటుంది. సో ఈ విధంగా పుల్ల మజ్జిగ ఇంగువ ద్రావణాన్ని రైతులు ఉపయోగించి మీ పంటల్ని కాపాడుకోండి. నమస్తే.